చందమామ రామాయణం అరవై నాలుగవ భాగం, ఉత్తరాఖండ పదమూడవ భాగం. రాముడు చేసిన అద్భుతమైన యజ్ఞానికి వాల్మీకి తన శిష్యులతో కూడా వచ్చి ఋషివాటికలో తన కోసం ప్రత్యేకించిన పర్ణశాలలో బస చేశాడు. తాను రచించిన రామాయణాన్ని ఎక్కడ పడితే అక్కడ గానం చేయటానికి తన శిష్యులకు ఆయన అనుమతి ఇచ్చాడు. ఆయన కుశలవులతో, మీరు ఎవరి బిడ్డలని ఎవరన్నా అడిగితే వాల్మీకి శిష్యులమని చెప్పండి, డబ్బు ఇస్తే పుచ్చుకోకండి. రాముడు పిలిస్తే ఆయన ఎదుట కూడా రామాయణాన్ని గానం చెయ్యండి, రాజు కనుక ఆయన పట్ల మర్యాద చూపండి అన్నాడు. అలాగే తాత అని వాళ్ళు పర్ణశాల నుండి బయలుదేరారు. వాళ్ళు రాగతాళయుక్తంగా రామాయణాన్ని గానం చేస్తున్న సంగతి విని రాముడు వారిని పెద్ద సదస్సు మధ్యకు పిలిపించి గానం చేయమన్నాడు. ఆ మహాసదస్సులో మునులు, రాజులు, పండితులు, పౌరాణికులు, సంగీతవేత్తలు, కళాకారులు, నాట్యం తెలిసిన వారు ఇంకా ఎందరో ఉన్నారు. ఆ రోజు కుశలవులు రామాయణం నుండి మొదటి ఇరవై సర్గలు పాడారు. రాముడు లక్ష్మణుడితో, ఈ కుర్రవాళ్లకు పద్దెనిమిది వేల సువర్ణాలు ఇప్పించు అన్నాడు. కాని లక్ష్మణుడు వారికి వేరువేరుగా బంగారం ఇవ్వబోతే వాళ్ళు, ఈ బంగారం మాకు ఎందుకు, మేము అరణ్యంలో కందమూల ఫలాలు తిని జీవించేవాళ్లం అన్నారు. రాముడు ఆ మాటలు విని ఆశ్చర్యపడి, అబ్బాయిలు, మీరు పాడే ఈ కావ్యం ఎంత ఉంటుంది, దాన్ని ఎవరు రాశారు అని అడిగాడు. దీన్ని వాల్మీకి మహాముని రాశారు. ఆయన కూడా ఈ యజ్ఞానికి వచ్చి ఉన్నారు. మీకు వినాలని ఉంటే రోజూ వచ్చి గానం చేస్తాం అన్నారు సీత కొడుకులు. రాముడు సరేనన్నాడు. పిల్లలు రోజు వచ్చి అందరి సమక్షంలో కొన్ని సర్గలు చొప్పున చాలా రోజుల పాటు రామాయణాన్ని గానం చేశారు. ఈ గానంతో ఆ పిల్లలు సీత కొడుకులేనన్నది అందరికీ స్పష్టమయ్యింది. రాముడు తన దూతలను పిలిపించి, మీరు వాల్మీకి మహాముని వద్దకు వెళ్ళి సీత పవిత్రురాలైన పక్షంలో ఆమె ఇక్కడకు వచ్చి ఆ సంగతి నిరూపించటానికి ఆ మహాముని అనుమతిని కోరుతున్నానని ఆయనతో చెప్పండి అని పంపాడు. దూతలు వచ్చి రాముడి కోరికను విన్నవించగానే వాల్మీకి మహాముని సీత రాముడి కోరిక ప్రకారం వచ్చి శపథం చేస్తుంది అని చెప్పాడు. దూతలు ఆ మాట చెప్పగానే రాముడు సభికుల ఎదుట సీత తన పవిత్రతను వెల్లడించుకోబోతున్నదని ప్రకటించాడు. అందరూ ఈ మాటకు సంతోషించి రాముణ్ణి అభినందించారు. మరునాడు తెల్లవారగానే రాముడు యజ్ఞవాటికకు వెళ్ళి మహామునులందరికీ కబురు చేశాడు. రాక్షసులను, వానరులను, నానా దేశాల నుండి వచ్చిన నాలుగు వర్ణాల వారిని పిలిపించాడు. అందరూ కూర్చుని ఉండగా వాల్మీకి మహాముని సీతను వెంటబెట్టుకుని వచ్చాడు.
వాల్మీకి వెనక నడిచి వచ్చే సీతను చూడగానే అందరికీ గుండెలు నీరైపోయాయి. వాల్మీకి రాముడితో, రామా, ఈ సీత మహా ఇల్లాలు, ధర్మం తప్పనిది. లోకాపవాదుకు వెరచి ఈమెను నా ఆశ్రమం వద్ద వదిలిపెట్టావు కనుక నీకు ఆమె యందు విశ్వాసం కుదిరేటట్లుగా శపథం చేస్తుంది. ఈ బిడ్డలు ఇద్దరూ సీత కొడుకులు. నేను ఎన్నడూ అబద్ధమాడిన వాణ్ణి కాను. వీరు నీ కొడుకులు. నేను అంతులేని తపస్సు చేశాను. సీత నిజంగా చెడ్డదైతే నా తపస్సు ఫలించకపోవుగాక. లోకాపవాదానికి విరిచావే కాని ఆమెలో ఎలాంటి దోషం లేదని నీకు తెలుసు అన్నాడు. రాముడు వాల్మీకి నమస్కరించి, మునీశ్వరా, మీరన్నది నిజమే. లంకలోనే అగ్నిదేవుడు సీత పవిత్రతకు సాక్ష్యం పలికాడు. అందుకే నేను ఈమెను నా వెంట ఇంటికి తీసుకుని వచ్చాను. ఈ పిల్లలు నా పిల్లలేనని కూడా నాకు తెలుసును. ఈ మహాసభలో సీత తన నిర్దోషత్వం రుజువు చేసుకునేటట్లుంటే నేను ఆమెను సంతోషంగా ఏలుకుంటాను అన్నాడు. కాషాయ వస్త్రాలు ధరించి ఉన్న సీత చేతులు జోడించి నేల చూస్తూ, నా మనస్సులో రాముణ్ణి తప్ప మరెవరిని స్మరించని పక్షంలో భూదేవి నాకు దారి ఇచ్చుగాక. మనోవాక్కాయాల నేను రాముణ్ణి పూజించేదాన్నైతే భూదేవి నాకు దారి ఇచ్చుగాక. రాముడు తప్ప నాకు ఇంకేమీ తెలియని పక్షంలో భూదేవి నాకు దారి ఇచ్చుగాక అన్నది. సీత ఇలా అంటూ ఉండగానే బలవంతులైన నాగకుమారులు ఒక దివ్యమైన సింహాసనాన్ని మోస్తూ భూమిలో నుండి పైకి వచ్చారు. సింహాసనం ఎంతో అద్భుతంగా ఉన్నది. నాగకుమారుల తలలోని రత్నాలు వింతగా మెరుస్తున్నాయి. ఆ సింహాసనం మీద ఉన్న భూదేవి తన రెండు చేతులు చాచి సీతను ఎత్తి సింహాసనం మీద కూర్చోబెట్టింది. వెంటనే సింహాసనం పాతాళానికి దిగిపోయింది. ఇది చూసి అందరూ నిశ్చేష్టులయ్యారు. కొందరు సీతనే చూస్తూ ఉండిపోయారు. మరికొందరు రాముణ్ణి చూశారు. ఆ తరువాత ఒక్కసారిగా కలకలం బయలుదేరింది. వానరులు ఏడ్చారు. ఎంత సాధ్వి అని మునులు మెచ్చుకున్నారు. రాముడు చేతికర్ర మీద బరువు వేసి తల వంచుకుని చాలాసేపు కన్నీరుగార్చి, నేను ఇంత కష్టం ఎన్నడూ అనుభవించలేదు. ఓ భూదేవి, నా సీతను నాకు ఇచ్చెయ్యి, లేదా నాకు కూడా దారి ఇయ్యి. ఎవరక్కడా నా ధనుర్బాణాలు తీసుకుని రండి, ఈ భూమిని బద్దలు చేస్తాను అని ఆవేశపడ్డాడు. అందరూ చేరి అతన్ని ఓదార్చారు. వాల్మీకి కుశలవులను వెంటబెట్టుకుని తన పర్ణశాలకు వెళ్ళాడు. ఆ రాత్రి సీతను గురించిన స్మరణలతోనే గడిచిపోయింది. మరునాడు మళ్లీ సభ జరిగినప్పుడు కుశలవులు ఉత్తర రామాయణాన్ని గానం చేశారు. దానితోనే యజ్ఞకాండ ముగిసింది. యజ్ఞానికి వచ్చిన వాళ్ళనందరినీ తగిన విధంగా సత్కరించి రాముడు అయోధ్యకు తిరిగి వచ్చాడు.
అతను వచ్చేటప్పుడు తన కొడుకులను వెంట తీసుకుని వచ్చాడు. అతను మరొక స్త్రీని పెళ్లాడక బంగారు సీతనే పక్కన ఉంచుకుని అనేక అశ్వమేధ వాజపేయ యజ్ఞాలు చేశాడు. అతను ధర్మం నిలబెట్టడానికి ప్రయత్నిస్తూ న్యాయంగా పరిపాలన చేసి ప్రజల ఆదరం పొందాడు. అతని పరిపాలనలో దేశం సుభిక్షంగా ఉన్నది. అకాల మరణాలు, ఈతిబాధలు లేవు. కాలక్రమాన కౌసల్య, సుమిత్ర, కైకేయి మరణించారు. వాళ్లకు రాముడు ఉత్తరక్రియలు చేసి గొప్పగా దానధర్మాలు చేశాడు. కొంతకాలం గడిచాక రాముడి వద్దకు కైకేయి అన్న అయిన యుధాజిత్తు వద్ద నుండి గార్గ్యుడు పదివేల గుర్రాల కానుకతో సహా వచ్చి, రామా, మీ మామ నీతో ఇలా చెప్పమన్నాడు. సింధు నదికి రెండు పక్కలా గల గంధర్వ దేశం శోభతో కూడినది. అక్కడ శైలూషుడి సంతతికి చెందిన గంధర్వులు మూడు కోట్ల మంది మహాబలవంతులు ఉన్నారు. వాళ్లను జయించి గంధర్వ దేశాన్ని వశపరుచుకో, నీ హితం కోరి ఈ మాట చెప్పాను అని యుధాజిత్తు తరపున సందేశమిచ్చాడు. మంచిది. ఈ కుర్రవాళ్ళు భరతుడి కొడుకులు తక్షుడు, పుష్కలుడు అనేవాళ్ళు. వీళ్ళ వెంట భరతుణ్ణి సేనను పంపుతాను. భరతుడు గంధర్వులను జయించి గంధర్వదేశాన్ని రెండుగా విభజించి తన ఇద్దరి కొడుకులను వాటికి రాజులుగా చేసి తిరిగి వస్తాడు అన్నాడు. ఆ ప్రకారమే భరతుడు పెద్ద సేనను వెంటబెట్టుకుని పదిహేను రోజులు ప్రయాణం చేసి కేకయ దేశాన్ని చేరి యుధాజిత్తును కలుసుకున్నాడు. తర్వాత ఇద్దరూ కలిసి గంధర్వుల మీదకి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధంలో గంధర్వులు నశించారు. భరతుడు వారి దేశాన్ని జయించి తక్షుడికి తక్షశిల అనే నగరాన్ని, పుష్కలుడికి పుష్కలావతి అనే నగరాన్ని ఏర్పాటు చేసి ఆ పట్టణాలలో ఐదేళ్ల పాటు ఉండి అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఇక లక్ష్మణుడి కొడుకులైన అంగదుడికి చంద్రకేతుడికి రాజ్యాలు ఏర్పాటు కావలసి ఉన్నది. వాళ్ళు ఏలదగిన దేశం ఏదన్నా ఉంటే చూడమని రాముడు లక్ష్మణుడితో అన్నాడు. కారుపథమనే దేశం అందుకు తగి ఉన్నదని లక్ష్మణుడు అన్నాడు. ఆ దేశాన్ని అంగదుడి కోసము, చంద్రకాంతమనే దేశాన్ని చంద్రకేతుడి కోసము ఏర్పాటు చేస్తే బాగా ఉంటుందని నిర్ణయం జరిగింది. అంగదుని వెంట లక్ష్మణుడు, చంద్రకేతుడి వెంట భరతుడు వెళ్ళి ఆయా దేశాలలో వాళ్లకు రాజ్యం ఏర్పాటు చేసి అయోధ్యకు తిరిగి వచ్చారు. కాలచక్రం తిరుగుతోంది. ఒకనాడు యముడు మునివేషంలో రాముడి రాజభవనానికి వచ్చి లక్ష్మణుణ్ణి చూసి, లక్ష్మణా, నేను ఒక గొప్ప మహర్షి దూతగా రాముణ్ణి పని మీద చూడవచ్చానని రాముడితో చెప్పు అన్నాడు. లక్ష్మణుడు ఆ మాట చెప్పగానే రాముడు మునిని లోపలకు పంపమన్నాడు.
యముడు వచ్చి రాముడు ఇచ్చిన అర్ఘ్యపాద్యాలు స్వీకరించి, రామా, మనం ఏకాంతంగా మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకునేటప్పుడు ఎవరైనా వచ్చిన పక్షంలో నువ్వు వాళ్లకు మరణశిక్ష విధించాలి. అందుకు నీకు ఇష్టమయ్యే పక్షంలోనే నేను వచ్చిన పని చెబుతాను అన్నాడు. రాముడు సరేనని లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ, ద్వారపాలకుణ్ణి పంపేసి నువ్వే ద్వారం వద్ద ఉండు. మేము మాట్లాడుకుంటూ ఉండగా ఎవరు లోపలకు వచ్చినా మరణదండన తప్పదు అని చెప్పాడు. తర్వాత యముడు రాముడితో, రామా, నేను మారువేషం ధరించి వచ్చిన యముణ్ణి, బ్రహ్మ పంపగా వచ్చాను. బ్రహ్మ నీతో ఇలా చెప్పమన్నాడు. నువ్వు రావణ సంహారం కోసం అవతరించిన విష్ణువు. నువ్వు భూలోకానికి వచ్చిన పని అయిపోయింది. నీకు ఎప్పుడు తిరిగి రావాలని ఉంటే అప్పుడు తిరిగిరా అన్నాడు. రాముడు నవ్వి, నీ రాక నాకు చాలా సంతోషం కలిగించింది. నేను కూడా ఎక్కడి నుండి వచ్చానో అక్కడికి వెళ్ళటానికి సిద్ధంగానే ఉన్నాను అన్నాడు. లోపల రాముడు యముడితో ఇలా మాట్లాడే సమయంలో దుర్వాసుడు వచ్చి, లక్ష్మణ, ఇప్పుడే నేను రాముణ్ణి చూడాలి అన్నాడు. స్వామీ, మా అన్న మరొక పనిలో నిమగ్నుడై ఉన్నాడు. కొంచెం సేపు మీరు ఆగండి. మీరు ఏం పని మీద వచ్చారో, నా వల్ల మీకు ఏం కావాలో చెప్పండి అన్నాడు లక్ష్మణుడు. దుర్వాసుడు ఉగ్రుడై, వెంటనే నన్ను రాముని దగ్గరకు తీసుకుని వెళ్ళకపోయావో మీ వంశమంతా నిర్మూలమయ్యేటట్లు శపిస్తాను అన్నాడు. తాను ఒక్కడే చనిపోయినా నష్టం లేదని, సర్వనాశనం కారాదని ఆలోచించి లక్ష్మణుడు లోపలకు వెళ్ళి రాముణ్ణి పిలిచాడు. రాముడు లేచి వచ్చి దుర్వాసుడికి నమస్కరించి, స్వామి ఏమి ఆజ్ఞ అని అడిగాడు. నాకు వెంటనే భోజనం పెట్టించు అన్నాడు దుర్వాసుడు. రాముడు ఆయనకు భోజనం పెట్టించాడు. దుర్వాసుడు భోజనం చేసి సంతోషించి వెళ్ళిపోయాడు. రాముడికి తన శపథం జ్ఞాపకం వచ్చి విచారం కలిగింది. లక్ష్మణుడు అతన్ని సమీపించి, అన్నా, నా కోసం దిగులు పడకు, నన్ను చంపి నీ మాట నిలబెట్టుకో అని చెప్పాడు. రాముడు తన మంత్రి పురోహితులను పిలిచి వాళ్లకు జరిగినదంతా చెప్పి వాళ్ళ సలహా కోరాడు. రామా, లక్ష్మణుడికి దేశ బహిష్కరణ శిక్ష విధించు. దేశ బహిష్కరణ శిక్ష వధతో సమానం, ధర్మభంగం కలగరాదు అని వశిష్ఠుడు అన్నాడు. లక్ష్మణుడు రాముడికి నమస్కారం చేసి తన ఇంటికి కూడా పోకుండా తిన్నగా సరయూ తీరానికి వెళ్ళి శ్వాస స్తంభింపచేసి యోగం పట్టాడు. ఇంద్రుడు విమానంలో అదృశ్యంగా దిగివచ్చి లక్ష్మణుణ్ణి శరీరంతో సహా స్వర్గానికి తీసుకువెళ్ళిపోయాడు. విష్ణువులో నాలుగో భాగం తిరిగి వచ్చేసింది.
తరువాత రాముడు సభ చేసి, లక్ష్మణుడిలాగే నేను కూడా వెళ్ళిపోతాను, భరతుడికి పట్టాభిషేకం చేసే ఏర్పాట్లు చెయ్యండి అన్నాడు. ఆ మాట విని భరతుడికి మతిపోయినట్లయింది. అన్నా, నువ్వు లేని రాజ్యం నాకెందుకు? కుశలవులకు పట్టం కట్టు, కోసలకు కుశుణ్ణి, ఉత్తర కోసలకు లవుణ్ణి రాజులుగా చెయ్యి. మనం స్వర్గానికి వెళుతున్నామని శత్రుఘ్నుడికి కబురు చేద్దాం అన్నాడతను. భరతుడు అన్న ప్రకారమే కుశలవుల పట్టాభిషేకం జరిగింది. శత్రుఘ్నుణ్ణి పిలుచుకురావటానికి మధురాపురానికి దూత వెళ్ళాడు. శత్రుఘ్నుడు తన రాజ్యాన్ని కూడా తన కొడుకులైన సుబాహుడు, శత్రుఘాతి అనే వాళ్లకు పంచి అయోధ్యకు తిరిగి వచ్చాడు. రాముడు స్వర్గానికి పోతున్నాడన్న వార్త విని సుగ్రీవ విభీషణులు సపరివారంగా వచ్చేశారు. సుగ్రీవుడు అంగదుడికి పట్టాభిషేకం చేసి మరీ వచ్చాడు. తరువాత రామప్రస్థానం ప్రారంభమయ్యింది. రాముడు సన్నని బట్ట కట్టుకుని, చేత దర్భలు పట్టుకుని మౌనంగా నడవసాగాడు. అతని వెంట అంతఃపుర స్త్రీలు, భరత శత్రుఘ్నులు, మంత్రులు, భృత్యులు, వానరులు బయలుదేరారు. కొంత దూరం నడిచి రాముడు సరయూ నదిని చేరాడు. రాముడు ఆ నదిలో పాదాలు పెట్టాడు. అతనికి బ్రహ్మ పిలుపు వినబడింది. రాముడికి భరత శత్రుఘ్నులకు వైష్ణవ శరీరాలు వచ్చేశాయి. విష్ణువు బ్రహ్మను చేరాడు. రామునితో పాటు అవతరించిన మిగిలిన వాళ్ళందరూ తమ తమ లోకాలకు తిరిగి చేరుకున్నారు. సంపూర్ణం.